హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా ఛానల్లో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చా. ఈరోజైతే వర్షం పడుతున్నది. సో నేను బజ్జీలు ప్రిపేర్ చేద్దామని ఒక వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికోసం నేనైతే మార్కెట్కి వెళ్ళి కొన్ని బజ్జీలు అంటే మిర్చి బజ్జీ తీసుకొని వచ్చా. వాటిని కట్ చేసి నేను ప్రిపేర్ చేసుకోవటం జరిగింది. సో చూస్తున్నారుగా, వీడియోలో చూస్తున్నట్టు కొసలు కట్ చేసి మధ్యలో చీల్చుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే బజ్జీ అంటే మిర్చి మంచిగా క్రిస్పీగా తయారై. ముందుగా పావు కిలో శనగపిండిని తీసుకొని ఆ పిండిని మంచిగా మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం పావు కిలోకి ఎంత కన్సిస్టెన్సీ అంటే ఎంత పడుతుందో దాని ప్రకారం మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది ముందు చూపిస్తా. బజ్జీలు అయితే అంటే మిర్చి కాయలు ఈ రకంగా మనం కట్ చేసుకొని అట్లా చీల్చుకోవాలి. ఎందుకంటే అలా చీల్చుకోవటం వల్ల బజ్జీ అనేది మంచిగా ఆయిల్లో క్రిస్పీగా తయారవుతుంది ఫ్రెండ్స్. సో తర్వాత శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూను సాల్ట్, అంటే కొంచెం టీ స్పూన్ కొంచెం తక్కువ. అది వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం బేకింగ్ సోడా, అంటే మీకు తెలుసు కదా, బేకింగ్ సోడా కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఎంత, ఒక పావు టీ స్పూన్ కొంచెం ఎక్కువ జస్ట్, ఎందుకంటే మరీ ఎక్కువ వేసినా ఆయిల్ పీలుస్తుంది కాబట్టి మనం కొంచెం వేసుకోవాలి. దాన్ని ఫస్ట్ మనం ఈ పిండిలో అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా యాడ్ చేస్తున్నానో నేను. సో నేను ఏ విధంగానైతే చూపిస్తున్నానో ఆ విధంగానే పిండి కలుపుకుంటే, అంటే మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి నీట్గా మంచిగా శుభ్రంగా దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో చూపిస్తున్నారా నేను ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా మనం పిండిని అయితే కలుపుకోవాలి. సో చూస్తున్నారుగా ఆ విధంగా కన్సిస్టెన్సీ అట్లా రావాలి ఫ్రెండ్స్. మనం పట్టుకుంటే అలా జారుతూ ఉండాలి, మరీ అట్లని గట్టిగా ఉండొద్దు, మరీ అట్లని లూజుగా ఉండొద్దు. ఎందుకంటే అలా ఉండటం వల్ల మనకు బజ్జీకి పిండి మంచిగా సెట్ అయ్యి ఎక్సలెంట్గా వస్తుంది. సో మొత్తం పిండి అంతా కలుపుకున్నాక కొంచెం మనం వామ్ అయితే యాడ్ చేసిన ఫ్రెండ్స్. నేను వామ వేయటం వల్ల ఏమవుతుందంటే బజ్జీ చాలా టేస్ట్, ఎంత టేస్ట్ వస్తుందంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, అసలు మామూలుగా ఉండదు.
సో అది మనం ఒక బజ్జీకాయని తీసి మనం ఏదైతే కలుపుకున్న మిశ్రమం ఉందో దాంట్లో చెక్ చేసుకుంటే అలా వస్తుందా రావట్లేదో మనకు అర్థమవుతుంది. సో కడాయి తీసుకొని ఆ కడాయిలో నూనె పోసుకొని అది గోరువెచ్చగా, అంటే మరీ హీట్ ఉండొద్దు ఫ్రెండ్స్. హీట్ ఉంటే ఏమవుతుందంటే మనం బజ్జీ వేయగానే పైన ఎర్రగా తయారవుతుంది, లోన పిండి ఉడకదు. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీని అయితే వేసుకోవాలి. సో నేనైతే వేస్తున్నా చూడండి, అంటే నేను టెస్ట్ చేస్తున్నా ఆయిల్ హీట్ ఉందా లేదా, ఎంత హీట్ ఉందనేది చూస్తున్నా. ఇప్పుడైతే మనకి ఆయిల్ మాత్రం మంచి హీట్కి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, బజ్జీ నేను వేసిన వెంటనే ఎలా వచ్చిందో. సో అలా బజ్జీ రావటం వల్ల ఏమవుతుందంటే మనకి bajji mirchi అనేది మంచి క్రిస్పీగా తయారవుతుంది. అసలు బజ్జీ అంటేనే మిరపకాయ మొత్తం మంచిగా బాయిల్డ్ కావాలి. ఆ బాయిల్డ్ అయిన మిరపకాయని మనం అలా తయారైన దాన్ని మనం తింటూ ఉంటే ఆహా, ఆ టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చిన్న కడాయి కాబట్టి, అంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని కొన్ని వేసుకోవాల్సి వస్తుంది. ఆయిల్ కూడా కొంచెమే పోసా ఫ్రెండ్స్, కడాయి నిండా పోయకోకుండా. సో చూడండి ఎలా వచ్చాయో, ఎంత నీట్గా వచ్చాయో. సో అలా వేసుకుంటే మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఏదైతే మెజర్మెంట్స్ చెప్పానో ఆ మెజర్మెంట్స్ ప్రకారం మీరైతే ఇంట్లో తయారు చేసుకొని మంచిగా తినొచ్చు. సో వర్షం వస్తుంది కదా, నేను ఇక ఇంట్లో చేద్దామని అయితే నేను ప్రిపేర్ చేశాను ఈ బజ్జీలు. మీరు కూడా తయారు చేసుకోండి. పావు కిలో శనగపిండికి నేను చెప్పిన కొలతలతో మీరు కనుక తయారు చేసుకుంటే ఆహా, ఆ టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి. నేనైతే రెండో వాయి వేసా ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. అంటే మనం వేసిన వన్ సైడ్ కాలినాక మళ్ళీ రెండో సైడ్ తిప్పుకోవాలండి, లేకోకుంటే వన్ సైడ్ మొత్తం అలా కాలిపోతే మళ్ళీ పైన కాలకోకుండా ఉంటే అంత టేస్ట్గా ఉండవు. సో ఫైనల్గా నేను చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మొత్తం అయితే నేనైతే తయారు చేసా, మీకు చూపిస్తున్న శాంపిల్స్. ఇప్పుడైతే గిందాకలా మనం చూపించినట్టు రైస్ కూడా పక్క ఉడికింది. సో ఇప్పుడు రైస్ కొంచెం పెట్టుకొని అలా 4 bajji mirchi వేసుకొని అలా ఇంత కర్రీ వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే ఆ మజానే వేరే లెవెల్. సో నేను ఏంగా మిగిలిన పిండిని ఏం చేశానంటే ఫ్రెండ్స్, మనం ఏదైతే చిల్లుల గిన్నె ఉంటుందో దాని మీద ఆ పిండిని వేసి ఇలా అలా అలా అని తిప్పితే మనకు అలా పడుతుంది. అలా పడినది ఆరాంగా మనకి బూందీ టైపులో అవుతుంది. సో స్నాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బూందీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చూస్తున్నారుగా, సూపర్ ఉంది అన్నట్టు, మంచి క్రిస్పీగా ఉంది. సో ఫైనల్గా నేనైతే అన్నంలో పెట్టుకొని కర్రీ చేసుకున్నా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.